అందరికీ, నేను మీ దాసరి భారతి. నేను కూడా ఒక స్టాఫ్ నర్స్ని. విషయం ఏంటి అంటే, ఈరోజు వచ్చేసి కేరళ స్టాఫ్ నర్స్ అయినటువంటి నిమిషా ప్రియకు మరణశిక్ష అనేది విధించింది ఒమన్ కంట్రీ. ఎందుకు అంటే తను 2017-18లో తనే ఒమన్ కంట్రీలో ఉన్నటువంటి పోలీసులకి తనే ఫస్ట్ కంప్లైంట్ ఇచ్చింది. అసలు కంప్లైంట్ ఏంది అంటే, ఆ ఒమన్ కంట్రీ రూల్స్ ఏంది అంటే, అదర్ కంట్రీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడ బిజినెస్ పెట్టొద్దు, ఓన్లీ ఎంప్లాయీస్ లాగానే చేయాలి. ఈమె ఏం చేసిందంటే, తను ఓన్గా బిజినెస్ పెట్టడానికి ప్రాబ్లం అవుతుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఫ్రెండ్స్ని, ఒక అబ్బాయిని పరిచయం చేసుకొని తర్వాత తన పేరు మీదనే క్లినిక్ అనేది ఓపెన్ చేసారు. తర్వాత వాళ్ళిద్దరు కలిసి మంచిగా ఉండడం, మంచిగా లాభం రావడం అనేది జరిగింది. తిరిగి మళ్ళీ ఆ అమ్మాయి కేరళకి రావడం, పెళ్లి చేసుకోవడం, మళ్ళీ వైఫ్ అండ్ హస్బెండ్స్ మళ్ళీ ఒమన్కి వెళ్ళడం, తర్వాత పాప పుట్టడం, పాప పుట్టిన తర్వాత తనకి అనేది శిక్ష పడింది. అప్పటి నుంచి సిన్స్ ఆమె 2019 నుంచి ఇప్పటి వరకు జైల్లోనే ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే, ఫస్ట్ ఈమెనే వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది అనమాట ఒమన్ కంట్రీ వాళ్ళకి. తను నా పాస్పోర్ట్ తీసుకొని, నా వీసా తీసుకొని నన్ను అనేక రకాల ఇబ్బంది పెడుతున్నారు, సో నన్ను ఎట్లయినా దీని నుంచి విడుదల చేయండి అని చెప్పడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఒమన్ కంట్రీ పోలీస్ వాళ్ళు ఏంటంటే, తిరిగి ఆమె పైననే పోలీస్ కేసు పెట్టడం జరిగింది. సరే, వాటెవర్ ఏదైనా జరిగింది. తను ఏంటంటే, ఎవరికైనా ఉంటుంది ఎవరికైనా ప్రతి మనిషికి నేను మా కంట్రీకి వెళ్ళాలి, మా పిల్లలతో హ్యాపీగా ఉండాలని ఇంటెన్షన్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో తను ఏమనుకుందంటే, సరే ఈయన నుంచి ఎట్లయినా కానీ నేను మా కంట్రీకి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో అదే క్లినిక్లో ఉన్నటువంటి వాళ్ళిద్దరు స్టార్ట్ చేసిన క్లినిక్లోనే ఆమె ఆయనకి మత్తు మందు ఇచ్చింది. ఆ ఇవ్వడం ఏంటంటే, ఇవ్వాల్సిన దానికన్నా ఎక్కువ డోస్ ఇవ్వడం వల్ల ఆ పర్సన్ డెత్ అయింది. డెత్ అవ్వడం వల్ల ఏంటంటే, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మళ్ళీ ఈమె పైన కేసు పెట్టడం, అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడం, మళ్ళీ తర్వాత తనకి శిక్ష పడడం, ఇప్పుడు రీసెంట్గా 2 మంత్స్లోపే మళ్ళీ శిక్ష పడుతుంది అని చెప్పడం జరిగింది. మా రిక్వెస్ట్ ఏంటి అంటే, తెలంగాణ నర్సింగ్ అసోసియేషన్ రిక్వెస్ట్ ఏంటి అంటే ఒక క్షమభిక్ష పెట్టండి అని మేము అడుగుతున్నాం. ఎవరైనా హ్యుమానిటీ గ్రౌండ్లో ఉన్నటువంటి మన మనుషులే, తనకి కూడా ఫ్యామిలీ ఉంది, తనకు కూడా పాప ఉంది. సో దీనికి ఎట్లయినా కానీ ఇప్పుడున్నటువంటి మంత్రులు కానీ, విదేశాఖ మంత్రి వాళ్ళు కానీ, తన అక్కడ ఉన్నటువంటి కంట్రీ వాళ్ళతో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్స్ని పంపించి తనకి ఎట్లయినా కానీ క్షమభిక్ష పెట్టాలని కోరుకుంటున్నాం. అంటే మా నర్సింగ్ మొత్తం అసోసియేషన్ యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, సరే వాటెవర్ జరిగిపోయింది, మా స్టాఫ్ నర్స్దే తప్పని మేము ఒప్పుకుంటున్నాం. ఇంకొకటి ఏంది అంటే, మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, తనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరణశిక్ష విధించకుండా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. మరియు ఇంకొకటి ఏంటంటే, విదేశాఖ మంత్రి ఎవరున్నా కూడా తను తొందరగా చర్యలు తీసుకొని ఆమెకి మంచి విముక్తి పొందించాలని కోరుకుంటున్నాను. Thank you.